మొన్నటి వరకు మెంబర్ కాకుండా మాట్లాడతాను.
మీరు మెంబరా? చేసా సార్.
ఎవరిది కడుపు కాలిన తర్వాత
మెంబర్ కాలేకుంటే మెంబర్ కాలేకుంటే
నామినేషన్ చేసినప్పుడు ఎట్లా?
కాదు, నువ్వు నువ్వు లిస్ట్ ఆఫ్ the years గారికి ఇచ్చినామా? నువ్వెందుకు ఇవ్వలేదు
నిన్ను చేసేస్తావు. నాకు దిబ్బ లేకున్నా పర్లేదు, నిన్ను ఇష్టపెట్టే చెప్తలేదు, నిన్ను ఇష్టపెట్టే చదువుకోలేదు, నిన్ను వంద రూపాయలు అడగాలంటే నువ్వు అనుకున్నావా?
ఎన్నికలు అయినా
నామినేషన్ చేసే వాళ్ళు పైన రావాలి.
నీ నోట గుద్దురావా సర్పంచ్గా, నీ నోట గుద్దురావా సర్పంచ్గా నువ్వు.
నామినేషన్
సార్ సార్ ఈడ ఇప్పుడు సార్ ప్రెసిడెంట్ గారు ఈడే ఉన్నారు. మా ప్రెసిడెంట్ గారు పదిహేడు మంది మెంబర్స్ ఉన్నారు.
నువ్వు బా, నువ్వు కూడా బా.
ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చినాడా అడగండి సార్. టెన్ ఇయర్స్ నుంచి
అది ఫస్ట్ ఇవ్వాలి కదా.
మాట్లాడిన మెంబర్స్ అంతా ఉన్నాం సార్, మెంబర్స్ అంతా ఉన్నాం సార్.
అర్థమైందిలే నాకు. బా, పని జరుగుతుంది కదా,
మాట్లాడతారు సార్.
సరే సరే
చేస్తాను.
నామినేషన్ చేసేవాళ్ళు మాత్రం
చేసావు.
నామినేషన్
మీ తరపున తీసుకురా, వాళ్ళు వెళ్ళిపోతే తీసుకురా.
మాజీ సార్
నాకు సార్ రాసి ఇచ్చినాడు, ఆ బుక్లోనే హ్యాండ్ ఓవర్ చేసినాడు సార్. నాకు ఒక నాలుగు లక్షలకు ఇచ్చినాడు.
ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేశారు?
ఒక వారం పది రోజుల కింద. ఇప్పుడు రాసిస్తే ఇచ్చేస్తాం సార్.
రీసెంట్గా హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు ఆయన మీ
ఇప్పుడు ఎస్హెచ్ఓ బేస్డ్ రిపోర్ట్ మీదగానే పోతుంది రిపోర్ట్.
ఇప్పుడు
ఈఎస్ నుంచి కలెక్టర్ గారు ఎస్హెచ్ఓ రిపోర్ట్ రాయాలంటే ఏం చేయాలా? రికార్డింగ్ టు రికార్డింగ్
బుక్ తీస్తున్నా సార్ దగ్గర.
హ్యాండ్ ఓవర్ చేస్తే నీట్గా స్టడీ చేసి
సార్, ఏదైనా రాసి ఇచ్చింటే ఇచ్చాము.
నా కంట్రోల్లో బుక్ ఉండాలా, నేను నువ్వు చేయాలి, నీకు నేను వెరిఫై చేయాలా, నేను సర్టిఫై చేయాలా whether it is correct or not.
అన్ని ఎంక్వైరీ చేయాలి కదా.
వీడు ట్యాపర్ కాదని కూడా నేను ఇవ్వాలి నీకు రిపోర్ట్ చేసి గారికి. నీ దగ్గర పెట్టుకుంటే ఎట్లా?
ఇప్పుడు చెప్తా చూడు, ఇదో ఇందాక ఫోటో కింద పడింది, నీకు అతికించిన ఇదే అనుకుని అతికించిన.
Not submitted.
ఇది ఇది తేడా కొట్టింది అనుకో, ఏమనుకుంటారు, ఏదో గోల్మాల్ జరిగిందని. కానీ వాస్తవానికి ఇది బుక్లోనే ఫోటో. ఓకే, ఇప్పుడు కూడా పరిశీలనగా చూస్తేనే తెలుస్తాయి నిజానిజాలు.
That is a fact. అయినా అయిపోయింది అదేనా? ఇస్తున్నారా? ఇస్తారా? సార్ కూడా, మీరు కూడా సార్.
Thank you.
Mallikarjuna Goud ఉన్నారా అందులో? మల్లికార్జున గౌడ్ ఉన్నారు.
ఇప్పుడు ఈ పది కేసులు వచ్చిన వాళ్ళు ఒక ఐదు యాక్షన్.
అదే అందులో కొంతమంది ఎట్లా వచ్చినారు అంటున్నారు కదా, అందులో మల్లికార్జున గౌడ్ ఉన్నాడా?
మల్లికార్జున గౌడ్ లేడు సార్.
లేడా? రాఘవేంద్ర
ఇది ఏ ఇయర్ సార్?
తహసీల్దార్
అవును అవును
భరత్ నాయక్ సార్తో పాటు మీరు.
అవును అవును.
ఓకే, వాళ్ళని తొలగించారు.
అడల్ట్రేషన్ కేసులో ఇప్పుడు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో సార్ నలుగురు, అవుట్ ఆఫ్ సెవెన్ మెంబర్స్ కూడా ఆల్రెడీ రిజిస్టర్డ్ ట్రైల్లో ఉంది. సో వాళ్ళని ఎలిమినేట్ చేసి రిమైనింగ్ వాళ్ళు అది ప్రాసెస్ జరుగుతుంది. ఇంకా కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా తీసుకోవాలి. ఏమైందంటే అకార్డింగ్ టు the
ఈ ఐదు మంది ట్వంటీ వన్ మార్చిలో జాయిన్ అయినారు. ఈ ఐదు మంది జాయిన్ అయినట్లు ఒక ఎనిమిది మంది పెట్టారు సంతకాలు. వీళ్ళు ఇవి మా సంతకాలు కాదంటారు. ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఇవి మా సంతకాలు కాదంటే కుదరదు.
యాక్చువల్గా ఇది గత ఫోర్ ఫైవ్ ఇయర్స్లో జరిగిన
ఇది మీకు కూడా అనుభవం ఉంటుంది కదా సార్. ఎలక్షన్ టైంలో ఎమ్మెల్యేలు ఇస్తారు, తీరా ఎలక్షన్ టైంలో వీడు అఫిడవిట్ తప్పు ఇచ్చినాడు, ఆస్తులు తప్పు చూపించినాడు అంటే అప్పుడు కుదురుతుందా? అదంతా స్క్రూటినింగ్లోనే తెలియాలి.
చెప్పండి. ఇందాక అందరూ ఇచ్చినారు కదా,
నేను పంపించినానే అందరికి.
అంటే కొందరే తీసుకున్నారా ఏంది?
మాకు ఎవరు ఇవ్వలేదు సార్.
అదే
అందరూ అయిపోయింది మరి.
అయిపోయింది.
ఇది కొంచెం జిరాక్స్
చెప్పిన ఇష్యూ అది వాళ్ళు వాళ్ళకి లేదు.
మాట్లాడినారు.
వీళ్ళు సెవెన్ మెంబర్స్ లేరు, సెవెన్
వీళ్ళు ఎవరు తీసుకోవడానికి లేదు.
అవును సార్, ఇప్పుడు సరే సార్,
మెంబర్స్ ఓటు అయ్యారు మీకు. ఓకే, ఎందుకంటే ఇదో వాళ్ళకి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీలు చెప్పులు కొట్టి పెట్టాను చూడు.
ప్రజెంట్ ఫామ్స్ ఉండవు వాళ్ళకి, అంటున్నారు ఇవ్వలేరు.
దీంట్లో ఇద్దరు, దీంట్లో ఐదు మంది.
దాంట్లో ఇంకొక అతను ఉన్నాడు అటు పక్క, అది కూడా అతను కూడా వేయడు.
రెండు వేల పదిహేడులో ఇద్దరు, ఇరవైలో ఐదు మంది మీద అడల్ట్రేషన్ కేసు.
తెలుసు మాకు, ఆల్రెడీ తెలుసు.
ఒక్క నోటీస్ కూడా రాలేదు సార్ మాకు ఇంతవరకు.
ఏంది
దేనికి
వాళ్ళకి ఇట్లా తీసేయాలి ఆహా, మాకే సార్.
వాళ్ళకా
దీంట్లో నోటీస్ ఏంటి?
లేదు సార్, మాకే ఎక్సైజ్ ఆఫీస్ తీసేయమని ఒక నోటీస్ అన్నా రావాలి కదండి సార్.
తీసేయమని వీళ్ళని.
నువ్వేగా ప్రెసిడెంట్, నువ్వే వేయాలి కదా. ఈయనే ప్రెసిడెంట్,
ప్రెసిడెంట్ ఎవరు?
నేనే సార్, త్రీ ఇయర్స్ నుంచి నేనే.
ఈయనే ప్రెసిడెంట్,
వాళ్ళ మీద కేసు పడింది, నీకు తెలీదా?
తెలుసు సార్ నాకు.
ఈయనే ప్రెసిడెంట్ ఐదేళ్ళు.
మరి తెలిసినప్పుడు
మూడేళ్ళు సార్, సార్ మూడు సంవత్సరాలే నేను ప్రెసిడెంట్
సరే ఏదన్నా కానీ as on today is the president.
ఏ సంవత్సరంలో ఉండేవు? ఎప్పుడు ఉండేవు ప్రెసిడెంట్?
మూడు సంవత్సరాలు అయింది సార్.
ఏ సంవత్సరంలో ఉండేవు?
రెండు వేల ఇరవై రెండులో, ఇరవై రెండు ఇరవై మూడులో సార్ నేను రెండు వేల ఇరవై రెండులో నేను ప్రెసిడెంట్ అయినాను సార్.
ఇరవై
ఈవెన్ ప్రెసిడెంట్ కూడా ఆయనకు తెలుస్తుంది కదా.
వెంటనే అప్పటికే తెలిసింటుంది.
ఆ, వీళ్ళ పైన కేసు ఉందని తెలుసు సార్.
సర్లేండి, మీరు అది తీసుకోండి.
మరి కేసు ఉందని చెప్తే వెంటనే తీసేసింది అది.
Already knows everything.
ఇది మీకు లిస్ట్ ఉందా మీ దగ్గర?
ఫోటోలు కొట్టుకొని వచ్చినా మొబైల్లో, నాకు ఎవరైతే ఇవ్వలేదు సార్.
మీ వాళ్ళు పిలిపిండి, అందరు తీసుకోమని చెప్పండి.
ఉన్నారు సార్, ఉన్నారు.
తీసుకోండి, ముందు తీసుకుంటే ఆయన
చేయకూడదు, అపోజ్ చేయకూడదు, ఏముండదు
సరే సార్, సరే సార్, సర్లేండి సార్.
వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు మెంబర్లు కాదు.
వాళ్ళు లేదు సార్, వాళ్ళకి లేదు. సరే సార్, సరే సార్.
ఇది చెప్తున్నాను. ఇంకొకరు ఉన్నారు సార్, మొత్తం సెవెన్ ఉన్నారు.
అవును, ఎవరు చెప్పు.
ఉన్నాడా?
ఉన్నాడు,
ఏ పేరు లేదు సార్.
శివరాజ్ గౌడ్, విశ్వనాథ్ గౌడ్, రామ్మోహన్ గౌడ్, శ్రీనివాసులు, గోపాల్, శ్రీధర, ఈయన
ఉన్నాడు, చెప్పు. ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. శ్రీధర్, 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 లక్ష్మణ.
లక్ష్మణ్. అందరికీ సెకండ్ అన్న చేయించండి.
సరే సార్.
ఈ లిస్ట్ పెట్టండి.
ఆ ఏ ప్రపోజల్ చేయలేరు అంటే వాళ్ళు లేనట్లే లెక్క.
సర్లేండి సార్.
అదే
ఏడు మంది
కొంచెం తొందర.
నామినేషన్ వేసేవాళ్ళు ఎవరెవరు?
సార్ సార్ టూ వరకా సంతకం పెట్టాడు.
వాళ్ళకి కమిషనర్.
చేశారు. ఫైవ్
మీ సంతకం
మెంబర్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లో అందరు వేస్తారు. దీంట్లో ఐదు మంది డైరెక్టర్లు ఇప్పుడు.
పారిశ్రామిక సహకార సంఘం యొక్క ఎన్నికలు నామినేషన్ ఇరవై ఒకటవ తేదీన జరుగుతుందని కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ గారు మాకు చెప్పారు. మాకు నోటీస్ పంపించారు. నలభై రెండు మందితో ఎలక్షన్స్ జరపమని, టీసీఎస్ మెంబర్స్గా ఎలక్షన్స్ జరపమని మాకు నోటీస్ ఇచ్చారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక ఆరుగురు పైన ఏడుగురు పైన కేసులు ఉన్నాయని చెప్పేసి, అవి ఉన్నాయని చెప్పేసి ఇప్పుడిప్పుడే ఏం పొలిటికల్ ప్రెజర్స్ వచ్చినాయో వాళ్ళకి తెలియదు, కానీ ఏడు మందిని తీసేయండి అనేసి మాకు అంటున్నారు. ఒక పేపర్ కూడా మాకు ఇవ్వలేదు. వాళ్ళపైన రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఒక కేసు అయింది, కానీ ఆ కేసు ఇంతవరకు కోర్టులో కేసు నడుస్తుంది. వీళ్ళపైన శిక్ష పడలేదు, వీళ్ళకి ఇంతవరకు ఏమీ జరగలేదు. ఇంకొకటి, ఇది జరిగి మూడు సంవత్సరాలు అయింది. మాకు కర్నూలు నుంచి ఎక్సైజ్ అధికారులు కానీ ఎవరే కానీ ఒక్క నోటీస్ ఇవ్వలేదు వాళ్ళు ఈ మెంబర్స్గా ఉండకూడదు అనేసి. మాకు నలభై రెండు మందితో ఎలక్షన్స్ జరపమని కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ గారు మాకు letter election officer sorry election officer గారు పంపించారు. మేము నలభై రెండు మందితో జరపాలని వస్తే ఈ రోజు ఆరుగురు వద్దు ఏడుగురు వద్దు అనేసి ఇప్పటిదిప్పుడే అంటే మాకు అన్యాయం జరుగుతుంది అనేసి మేము అనుకుంటున్నాము. ఉన్నాయి అని అంటున్నారు మేడం. కానీ ఒక్క నోటీస్ అయితే మాకు ఇంతవరకు ఇవ్వలే. కేసులు పెట్టినారు, కానీ అది కోర్టులో నడుస్తుంది, హైకోర్టులో నడుస్తుంది. ఇంతవరకు మా కళ్ళు కళ్ళు నడుపుకున్నాము, వ్యాపారాలు చేసినాము, అన్నీ చేసినాము. తర్వాత మెంబర్స్ మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూ రన్నింగ్ అవుతున్నారు. అప్పుడు లేని అబ్జెక్షన్ ఈ రోజే వచ్చిందా వాళ్ళకి అబ్జెక్షన్? మేము పదిహేడో తారీఖు డిపో సొసైటీ డిపోలో కూడా పోయి నలభై రెండు మంది నోటీస్ అంటించి సంతకాలు పెట్టి పంపించినాం, ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి అని. ఆ రోజు లేని అభ్యంతరం ఈ రోజు వచ్చింది వాళ్ళకి.
ఎ- ఎవరైతే అప్ప- రామలింగ వాళ్ళు ఉన్నారు కదా,
వాళ్ళే సంతకాలు పెట్టినారు. అవును, ఆఫీసర్లు ఇస్తారు, మేము కాదు ఇవ్వాల్సింది.
ఇస్తారు, మేము కాదు ఇచ్చేది. ప్రతి ఒక్కరికి ఆఫీసర్లు ఇస్తారు మేడం, మేము ఇవ్వం.
నేను పదిహేడవ తారీఖు సొసైటీ దగ్గరికి పోయి నా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి, సంతకం పెట్టి నేను ప్రెసిడెంట్ అని రాసి పేపర్ అంటించేసి వచ్చిన నలభై రెండు మందిది. ఏదైనా అభ్యంతరం ఉంటే నాకు చెప్పండి అనేసి. లేదు, చెప్పలేదు. ఆఫీసర్కి పంపించినాను, అక్కడ ఎవరేం చెప్పలేదు. ఇప్పుడిప్పుడే ఏ ఇప్పుడిప్పుడే ఏమనుకున్నారో ఏమో.
పోయిన వాళ్ళు ఎట్లా తీసుకుంటారు మేడం?
చనిపోయిన వాళ్ళని తీసుకో.
చనిపోయిన వాళ్ళు ఎట్లా తీసుకుంటారు మేడం?
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ జరిగాయి
చనిపోయిన వాళ్ళు ఎట్లా తీసుకుంటారు?
అంటే వాళ్ళ
మేడం. ఒక్క వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ జరిగాయి. అప్పుడు ముప్పై ఏడు మందితో ఎలక్షన్ జరిగింది. అప్పుడు ఒకరు ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు.
ఒక్క నిమిషం చెప్తారా?
ఒక్క నిమిషం, నేను లేనప్పుడు, నేను లేను.
ఒక్క నిమిషం,
రెండు వేల ఇరవై రెండులో నేను ప్రెసిడెంట్ అయినాను.
ఒక్క నిమిషం.
అప్పటికే కొంతమంది చనిపోయినారు. నేనేం చేసినాను, యువకులకి దీంట్లో తీసుకుందామని చెప్పేసి పద్ధతి ప్రకారంగా వనంలో పనిచేస్తారు అనేసి చట్ట ప్రకారంగా మేము ఆఫీసర్ల ద్వారానే మూడు సంవత్సరాల కిందట ఎక్కించినాం.
వాళ్ళు పనిచేశారు, చట్ట ప్రకారంగా తీసుకున్నాం.
ఈ రోజేమి మేము వాళ్ళని తీసుకుంది ఏం లేదు.
అది ప్రెసిడెంట్కి హక్కు ఉంటుంది కదా.
ప్రెసిడెంట్కి హక్కు ఉంటుంది, అది ప్రెసిడెంట్ చేయడా పని. ఆఫీసర్లు, కోఆపరేటివ్ ఇన్స్పెక్టరు ప్రతి ఒక్కరు కలిసి చేస్తేనే పని. నేను చేసింది కాదు.
బైలా చట్ట ప్రకారం మేము నలభై రెండు మందితో ఎలక్షన్స్ జరగాలి అని అనుకుంటున్నాం మేడం సార్.
ఫైనల్గా మీ ఫైనల్గా మీరు ఏం చెప్పబోతున్నారు స్వామి?
లేని పక్షంలో దీన్ని డ్రాప్ చేయండి.
లేని పక్షంలో డ్రాప్ చేసేసేయండి. ఎందుకంటే ఆరుగురు కేసులో ఉన్నారు, క్రిమినల్స్ అని అంటున్నారు.
నలభై రెండు మంది ఖచ్చితంగా జరగాల.
కేసు పడిందే, శిక్ష ఏమైనా వీళ్ళ మీద ఆ అభియోగం కనీసం ఆఫీసర్లు ఏమైనా మాకు నోటీస్ ఇచ్చినారా?
ఓన్లీ అభియోగం అంతే, శిక్ష కాదు.
అంటే కలుగు సంఘం తరపున అంటే వాళ్ళ రూల్స్ ప్రకారము కేసు ఉన్న వాళ్ళని దీంట్లో తీసుకోకూడదు.
అవును సార్, వీళ్ళ పైన కేసు ఉన్నట్ల అభ్యంతరం ఉన్నట్ల మాకు నోటీస్ ఇవ్వాలి కదా.
అంటే మీరు ఎటువంటి నోటీస్
వాళ్ళని కాదు సార్, అట్లా
ఏమీ
ఇవ్వలేనందుకు
కాదు కాదు సార్, అట్లా వాళ్ళు ఉంటే నలభై రెండు మందిలో వీళ్ళ పేర్లు ఎందుకు వస్తాయి సార్?
లేదు.
వీళ్ళ పేర్లతో సహా వాళ్ళు మెన్షన్ చేసి పంపించినారు.
వాళ్ళు కూడా ఒక ఆయన ఉన్నాడు కదా దాంట్లో,
ఇప్పుడు ఏడు మంది ఆరు మందిని వాళ్ళు మెన్షన్ చేసి పంపించినారు. వాళ్ళు అప్పుడు అవి పంపరాదు కదా, వాళ్ళు ఆఫీసర్లు పంపరాదు కదా.
వాళ్ళు ఆఫీసర్లు పంపరాదు కదా,
వాళ్ళకి హక్కు ఉంటేనే వాళ్ళు పంపిస్తారు, లేదంటే ఎట్లా పంపిస్తారు?
అంటే దీంట్లో ఎవరు లోపం అంటారు?
అది మీరు తెలుసుకోవాలా సార్, అది మీడియా వాళ్ళు మీరే తెలుసుకోవాలి.
మీరే తెలుసుకోవాలి.
అది
ఒక్క పాయింట్ చెప్పండి.
అవును మేడం, ఎలక్షన్స్ అన్న తర్వాత
అధికారులు ఎంతమంది నిర్ణయిస్తే అంతమంది
అది రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఏడు మందితో జరిగింది. ఓటర్స్ పెరగరా? కలిగిత కార్మికులు పెరగరా? అట్లే ఉంటారా? ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓటర్స్ ఉన్నంతనే ఇప్పుడు ఉన్నారా? రెండు వేల ఇరవై నాలుగు నంబర్ చేంజ్ అయింది కదా, ఓటర్ లిస్ట్ పెరుగుతుంది.
పెరుగుతుంది
అట్లా మేము కూడా కొంతమందిని ఇప్పుడు చనిపోయి చనిపోతుంటారు, ఒకరిని ఇద్దరిని ఎక్కిస్తుంటాము, యాక్టివ్గా పనిచేసే వాళ్ళని ముందుకు వెళ్తుంటాం. ఎలా చెప్తే చట్ట ప్రకారంగా జరగను మేడం.
చట్ట ప్రకారం
రెండోది, అధికారుల నుంచి మాకు కూడా అన్యాయం జరిగింది. ఆరుగురిని అన్యాయంగా మా వాళ్ళని తీసేస్తున్నారు.
తీసేస్తున్నారు వాళ్ళని ఖచ్చితంగా చేర్చి నలభై రెండు మందితో
వాళ్ళని చేర్పియాల్సిందే, చేర్పించి
నేర్ప
నలభై రెండు మందితో జరపాల.
జరిగితేనే ఎలక్షన్, లేదంటే రద్దు చేయండి ఎలక్షన్.
ఎలక్షన్ జరిపారు.
మీ పేరు స్వామి?
నా పేరు చిన్నస్వామి గౌడ్, మాజీ మాజీ టీసీఎస్ ప్రెసిడెంట్, కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం ఆదోని.
అయ్యా, నేను ఆదోని కల్లు గీతా కార్మిక సంఘంలో నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈ ఐదేళ్ల పరిపాలనలో చిన్నస్వామి ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈయన పరిపాలనలో గీతా కార్మికులైన పదిహేడు మందికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. సంఘ సభ్యులుగా ఉన్న వ్యక్తుల పర్మిషన్ లేకున్నట్ల కొత్తగా పది మంది పర్మిషన్ పది మంది సభ్యుల్ని జాయిన్ చేసుకున్నాడు. క్రిమినల్ కేసుల్లో ఉన్న వాళ్ళను ఏడు మందిని అక్రమంగా ఆయన కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ని అడ్జస్ట్ చేసుకొని ఆయనకు మూడు లక్షల యాభై వేల రూపాయలు చెల్లించి అక్రమంగా సభ్యత్వం పొందినారు. ఈ ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా పదహైదు మంది. ఇది మాకు అసలుకి ఈరోజు ఎలక్షన్ ఉండగా, ఈ ఇరవై ఏడుకి ఎలక్షన్ ఉండగా పంతొమ్మిదో తారీఖు మాకు నామినేషన్ అని చెప్పేసి పంతొమ్మిదో తారీఖు సాయంత్రం రాత్రి ఇచ్చినారు, ఏడు గంటలకు ఇచ్చినారు.
ఏడు గంటలు ఏడున్నర.
ఇది ఏం అసలుకి మేము ఏమనుకున్నాం, ఎలక్షన్ ఇరవై ఏడు అంటే మాకు నోటీసులు పదో తారీఖు పదహైదో తారీఖు వస్తాను, అటావుటిన వచ్చి ఇచ్చేసి ఇరవై ఒకటి నామినేషన్ అంటున్నాడు. నామినేషన్ అని చెప్పేసి మేము యాక్చువల్గా సంఘంలో ఉండేది ముప్పై ఏడు మంది సభ్యులు మాత్రమే ఉన్నాము. ముప్పై ఏడు మంది సభ్యుల్లో ఈయన అరాచకాలకి పది మంది సభ్యులు చనిపోయినారు వాళ్ళ ఆర్థికంగానే. ఇక్కడ పదిహేడు మంది సభ్యులు ఉన్నారు, ఇంకా మిగతా గీతా కార్మికులు. వీళ్ళకి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఐదు సంవత్సరాల కాలంలో ఇచ్చిన ఇచ్చింది లేదు.
మీరు ఎవరైనా అడగచ్చు, మీరు ఎవరైనా అడగచ్చు.
మీరు ఎవరైనా అడగవచ్చు రికార్డెడ్గా. ఇంకా మిగతా సంఘ సభ్యులు కూడా ఉన్నారు వాళ్ళ అవతల సైడు వాళ్ళు కూడా. ఈ కళ్ళు గీత కార్మిక లావాదేవీల్లో కూడా ఈ ఈ ముగ్గురే లావాదేవీలు చేసింది గోపాల్ గౌడు, చిన్నస్వామి గౌడు, ఆ పిల్లోడు ఉదయశేఖర్ గౌడ్.
ముగ్గురే. చిన్న
ఈ ముగ్గురి మేనేజ్మెంట్లోనే జరిగింది కళ్ళు డిపో వ్యవహారం.
షేర్ డబ్బులు కూడా
లక్షల లక్షలు మేము గతంలో నలభై సంవత్సరాలుగా నేను సొసైటీలో ఉన్నాను, రికార్డెడ్గా మెంబర్షిప్ ఉంది నాకు.
మాజీ
ప్రతి సంవత్సరం ప్రతి నెల సంఘ సభ్యులు కాదని చెప్పి ఆదోనిలో ఉండే గౌడ కులస్తులు కూడా, పల్లెల్లో ఉండే గౌడ కులస్తులు కూడా ప్రతి ఒక్కరి సంఘం నుంచి వంద రూపాయల నుంచి నేను తొంభై ఆరులో నలభై రూపాయలతో స్టార్ట్ చేసినాం ఫ్రీ షేర్ ఇచ్చేది.
పల్లెల్లో ఉండే గౌరవ
తర్వాత వంద రూపాయలు ఇచ్చినాం, తర్వాత ఐదు వందల రూపాయలు ఇచ్చినాం.
వంద రూపాయలు,
ఈయన పరిపాలనలో ఒక్క రూపాయి ఈడిగోనికి ఆదోన్లో, ఈ చుట్టుముట్టు ఆదోన్లో ఉన్నారు ఈడిగోళ్ళు, మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఒక్క రూపాయి లేదు.
అయ్యా మీకు గతంలో గుడ్ will ఇస్తుండ్రు కదా, ఇంటింటికి వంద రూపాయలు చొప్పున ఐదు వందలు చొప్పున ఏ కుటుంబానికైనా మీరు డబ్బులు ఇచ్చారా అని అడగండి. లే, ఒకరికి సంపాదించుకున్న డిమాండ్ వీళ్ళకి.
ఇప్పుడు ఏం ప్రస్తుతం మీ డిమాండ్ ఏమంటారు?
ఇప్పుడు మేము ముప్పై ఏడు మంది ఉంటే పది మంది చనిపోయినారు. పది మంది వీడు క్రిమినల్ క్రిమినల్ అటాల్టేషన్ కేసు ఉన్న ఏడు మందిని జాయిన్ చేసినాడు.
యాడ్ చేసి
ఎవరు? చిన్నగౌడ అనే వ్యక్తి.
చనిపోయినారు.
ఏడు మంది అటాల్టేషన్ నుండి పది మందిని మామూలుగా అడ్మిషన్ చేశారు. సంఘ సభ్యుల యొక్క అనుమతి ఉంటేనే వీళ్ళు అర్హులు అవుతారు. సంఘ సభ్యుల అనుమతి లేదు కాబట్టి వీళ్ళు అర్హులు కాదు. మా డిమాండ్ ఇప్పుడు ప్రధానంగా ఈ ఏడు మంది
చనిపోయిన పది కుటుంబాలు
చనిపోయిన పది పది కుటుంబాలు
చని ఏడు మంది క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళని తీసేయాల. అందులో నేను ఒకరిని, నా మీద కూడా అక్రమ కేసులు పెట్టించినాడు ఈ పుణ్యాత్ముడు. దొంగ కళ్ళు అమ్మించి ఈడ భరత్ నగర్లో మీకు కూడా ఐడియా ఉంటుంది. గౌతమిశాలి మేడం వచ్చేసి లైసెన్స్ లేకుండా దందాలు పెట్టి రెండు బండ్ల లోపల ఇచ్చి నానా రభస జరిగింది.
వచ్చినాం, మేము వచ్చినాం.
ఆ విధంగా చేస్తూ ఈయన ప్రతి ఒక్కటి అవినీతే. వ్యాపారమైన డబ్బు ఈ రోజు వరకు ఏమైందో తెలియదు. ఇంకా ఏదైనా లెక్కలు అడుగుదామంటే లెక్క చెప్పే అసలు మాతో మాట్లాడు, మాతో పెట్టాడు.
ట్వంటీ సెవెన్ మెంబర్స్ చెప్పు
తర్వాత ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఇప్పుడు రికార్డెడ్గా ఉన్నాం మేము. ఆ రికార్డెడ్ మెంబర్స్తోనే ఎలక్షన్ జరగాల.
తీసుకోవాలా?
ఆ రికార్డెడ్గా మెంబర్స్ని జరిపితేనే మేము ఎలక్షన్కి ఒప్పుకుంటాము, లేదని చెప్తే ఒప్పుకోము. ఇట్లా కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ నూట తొంభై మందిని చూసినాము. ఈయన డబ్బులు తిని నాతోనే ముప్పై వేలు తీసుకున్నాడు సంఘంలో జాయిన్ చేస్తానని. ఈరోజు నా మీద క్రిమినల్ కేసు ఉంది, నా మీద అటాల్టేషన్ టడీ కేసు ఉంది. ఆయన ఈ రోజు కూడా నన్ను సభ్యునిగా కొనసాగిస్తున్నాడు ప్రజెంట్ ఈ టైం కూడా. ఎట్లా అంటే అదంతే, ఆయన ఇష్టానుసారం డబ్బు తీసుకోవడము, డబ్బు ఇవ్వడం నాది కూడా నేరమే.
డబ్బులు తీసుకుని డబ్బులు తీసుకుని చేయడమే.
ఏం చేస్తావు, గతిలేని పరిస్థితుల్లో నా మెంబర్షిప్లో ఉండాలా, నేను కడుపు నింపుకోవాలా, నా పిల్లల్ని చదివేలా, మంచి చెడ్డ చూసుకోవాలి కదా. కేవలం పది కుటుంబాలు మాత్రమే బాగుపడినాయి. ఈ పది కుటుంబాలు కూడా ఆదోని కళ్ళు గీతాకి ఏమాత్రం సంబంధం లేదు.
ఎవరు తీసుకున్నారన్న సభ్యుడిగా చేర్చుకోవడానికి?
ఇప్పుడు
కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్
ఎవరు పేరు?
చిన్న స్వామి
పేరు?
ఫజలుల్లా.
ఇప్పుడు అధికారులు ఏమన్నారు లాస్ట్ పైన?
ఇప్పుడు అధికారులు కంప్లైంట్ చేసాం, రికార్డెడ్గా కంప్లైంట్ చేసాము, నామినేషన్ కూడా జరగరాదని చెప్పినాము. మీరు ఏడు మంది క్రిమినల్ కేసులని డిస్మిస్ చేయించినాం.
ఆ ఏడు మంది క్రిమినల్
ఏడు మంది
పది మంది తీసేస్తామన్నారు ఆల్రెడీ.
ఉన్నోళ్ళు
తీసేపించినాం. ఇప్పుడు
అంటే మీ మీ గ్రూప్ లో కూడా వాళ్ళు ఉన్నారన్నా దాంట్లో?
ఈ పది మంది కూడా చనిపోయిన పది మంది కూడా ఎక్కాలి ఇప్పుడు
మా గ్రూప్లో నేను ఒక్కడే ఉండేది, నేను ఒక్కడే ఉండేది.
ఒక్కడే ఉన్నారు. ఓకే,
పుణ్యాత్ముడు ఇన్ని రోజులు కొనసాగించినాడు.
డబ్బులు తీసుకో.
గీతా కార్మికులు ఏంటంటే ప్రభుత్వము నాలుగు వేల రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇస్తుంది. ఆ పెన్షన్ కోసం ఈ పుణ్యాత్ములంతా ఓం నమ శివాయ.
ఇప్పుడు ఏడు మందిని తీసేసినారా?
ఇరవై ఏడు మంది పది మంది చనిపోయిన వాళ్ళు
మేము యాక్చువల్గా కళ్ళు గీతా చట్టం ప్రకారం బైలాలో ఉండేది కూడా ఏమంటే, గీతా కార్మికుడు చనిపోతే ఆ గీతా కార్మికుని కుటుంబం నుంచే ఏ ఒక్క ఏమన్నా ఒకటి మెంబర్గా జాయిన్ చేసుకోవాలా.
తొలగించినట్లే
ఈ ఐదేళ్ల కాలంలో పది మంది చరిత్రలో ఇంతవరకు ఆ ఏ కళ్ళు గీతలో చనిపోలేదు. పది మంది చనిపోయినారు. వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకోవాలా. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు తీసుకున్నారు? ఎవరో అసలు దారి వేరే వాళ్ళని తీసుకుని వచ్చినారు.
నిన్న కూడా అడిగినాం.
ఇంకోటి విచిత్రం ఏమంటే ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఎక్కడ ఉండదు, మన ఆదంలోనే మాత్రం ఉంది. గోపాల్ గౌడ్ అనే వ్యక్తి డిపో మేనేజ్మెంట్ చేస్తారు. ఆయన కుటుంబం నుంచి ఆరు మంది ఉన్నారు.
ఓకే,
తన సొంత
ఒకే కుటుంబం నుంచి.
ఒకే కుటుంబంలో ఆరు మంది.
తన సొంత కొడుకులు ఆ ఒకే కుటుంబంలో ఆరు మంది ఎట్లా వస్తారో మరి. ఈయన కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ కానీ
నేను నలభై ఏళ్ళ నంబరే లేదు, నన్ను నలభై ఏళ్ళ నంబరే లేదు.
ఆయన ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నాడో తెలియదు. శివరాజ్ గౌడ్ వ్యక్తి వాళ్ళ కొడుకు ఈ చిన్నస్వామి వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఇంటి నుంచి ముగ్గురు. తర్వాత ఈయన చంద్రశేఖర్ గౌడ్ ఉన్నాడు, వాళ్ళ ఇంటి నుంచి నలుగురు.
రైట్ నా ఫైనల్గా
కేవలం వీళ్ళ కుటుంబాల నుంచే.
ఫైనల్ గా ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకున్నారు?
అయ్యా
ఫైనల్గా మీరు ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకున్నారు?
ఇరవై ఏడు మంది చనిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు
మేము ముప్పై ఏడు మంది గీతా కార్మికులు ఉన్నాం. అందులో పది మంది చనిపోయినారు. మిగతా ఇరవై ఏడు మంది కార్మికులతోనే ఎలక్షన్ జరపాల. నువ్వు అక్రమంగా అక్రమంగా అనవసరంగా వేరే వాళ్ళని జాయిన్ చేయించుకుంటే మేము ఒప్పుకునే పరిస్థితి లేదు.
లేదు.
కలెక్టర్ గారు కూడా పోయి నిన్న కంప్లైంట్ ఇచ్చినాము, నిన్న ఈఎస్ గారు కంప్లైంట్ ఇచ్చినాము, ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ కూడా కంప్లైంట్ చేసినాము.
కొత్త మెంబర్లు ఎక్కేయాలనుకుంటే పది మంది చనిపోయిన వాళ్ళ కుటుంబాల నుంచి ఎక్కేయాలా, అంతకు తప్పించి వేరే ఎక్కేయాలా.
చనిపోయిన పది కుటుంబాన్ని ఫస్ట్ ఎక్కేయాల, తర్వాత వేరని వీళ్ళు డబ్బులు తీసుకొని ఇష్టానుసారంగా వ్యవహారం చేస్తే ఎట్లయితుంది? అందుకనే ఆయన మీద కేసు కూడా వేస్తున్నాం మేము కోఆపరేటివ్ ఆఫీసర్ మీద. దీనికి సంబంధించిన ఇప్పుడు ఈ వ్యవహారంలో తలదూర్చి అనవసరంగా పదహైదు మందిని ఈ రోజు వరకు కొనసాగించినారు. పదిహేడు మందిని ఎట్లా కొనసాగిస్తారండి? గీతా కార్మికులైన ఇరవై ఏడు మంది సంఘ సభ్యులు రికార్డెడ్గా రిజిస్ట్రేషన్ ఉంటుంది, వాళ్ళ సైన్లతోనే వీళ్ళు అనుమతి పొందాల. అట్లా కాకుండా వీళ్ళు ఇష్టానుసారం చేసినారు. అందుకనే మేము ఆయన కూడా ఆయన మీద కూడా ప్రైవేట్ కేసు వేస్తున్నాము.
మీ పేరు?
నా పేరు I Rammohan Goud, కళ్ళు గీతా కార్మిక సహకార సంఘ సభ్యుని, మాజీ ప్రెసిడెంట్ని కూడా.
ఓకే.